Hi, welcome to our channel. Video ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే నేను మూన్ బిస్కెట్స్ అయితే చేశాను. తమ్నేల్ని చూసే వచ్చుంటారు కదా మీరైతే. మూన్ బిస్కెట్స్ అయితే ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి నాకు. నేనైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను. నేనేం నా ఓన్గా చేయట్లేదు, యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. మూన్ బిస్కెట్స్ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. బయట పావు 40, 50, 60 అని అమ్ముతున్నారు. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అని నేను ఓవెన్ కూడా లేదు మా ఇంట్లో, మామూలుగా ఫ్రీ హీట్ చేసుకొని స్టవ్ మీదనే కుక్ చేశాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. కొంచెం షేప్ అవుట్ అయితే అయ్యాయి చందమామ. అన్ని బిస్కెట్స్ అన్నీ అలా రాలేవులే కానీ కొన్ని అయితే కొంచెం షేప్ అవుట్ అయిపోయాయి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. అందులో ప్రాపర్గా కుక్ చేసుకోవడానికి బౌల్స్ అయితే సరిగ్గా లేవన్నమాట. అందుకే ఉన్నదాంతో అడ్జస్ట్ చేసుకునేటడికి కొంచెం మూన్స్ అనేవి షేప్ అవుట్ అయ్యాయి. కానీ కట్టింగ్ అంతా ఓకే, బాగానే వచ్చింది. మెజర్మెంట్స్ అయితే నేను అంత క్లారిటీగా చెప్పలేను, ఎందుకంటే నాకు వచ్చినట్టు నేను చేసుకున్నా కాబట్టి ఏదో జస్ట్ నేను చేశానని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మెజర్స్ అయితే నాకు అంత క్లారిటీగా తెలియవు, మీరు యూట్యూబ్లో చూసి చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ నేను ఎలా చేశాను, ఎలా వచ్చాయి అనేది వీడియో చేశాను అనమాట. నేను అంతా ఒకే కప్తో మెజర్ తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని షుగరు, ఆయిల్, ఫ్లోరు అంతా ఒకటే దాంతో నేను మెజర్ చేసుకొని తీసుకున్నాను. కావాల్సినంత ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేశాను. టోటల్ ఆయిల్తోనే ఈ బిస్కెట్ do అనేది ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటూ అట్లా క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా మిక్స్ చేస్తూనే ఉండాలి విస్కర్తో. మంచిగా వచ్చాక ఇంకా ఫ్లోర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఫ్లోర్ మనము డిమార్ట్లో అక్కడ కొంటాం కాబట్టి అంతా మిక్స్ అయిపోతుంటాయి. అందుకే నేను జల్లెడతో జల్లించుకొని మంచిగా ప్రెస్ చేస్తూ పిండినైతే మనం మిక్స్ చేసుకోవాలి. మనము ఆయిల్ ఇంకా షుగర్ మిక్స్ చేసుకునే దాంట్లోనే బిస్కెట్స్ అనేవి క్రంచీగా వస్తాయి. నాకైతే ఇక్కడ ఆయిల్ తక్కువ వచ్చిందని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చేతితోనే మిక్స్ చేస్తూ ఉండాలి. విస్కర్తో మిక్స్ చేస్తే అంత ప్రాపర్గా మిక్స్ అవ్వదు. మనము అట్లా డో అనేది ఇట్లా విరగ్గొడితే ఇట్లా అలా ఇరిగేటట్టు ఉండాలన్నమాట. కన్సిస్టెన్సీ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ ఇందులో. బాగా రాకపోయిందనుకో అవి విరిగిపోవడము, అసలు మంచి కుక్ అవ్వకపోవడం లాగా అవుతుంది. ఓవెన్లో చేసుకునే వాళ్ళకైతే తెలుస్తుంది, 180 డిగ్రీలో పెట్టుకొని మనం బేక్ చేసుకోవచ్చు. ఎక్కువ మందంగా అయితే చేయకూడదు ఈ బిస్కెట్స్. చూడ్డానికి మందంగా ఉంటాయని ఎక్కువ మందంగా చేసుకున్నాం అనుకో, బిస్కెట్స్ అనేవి మనకు పిండి పిండిలా ఉండి అసలు టేస్ట్ అనిపించదు. ఒక హాఫ్ ఇంచ్ అంత లేయర్ చూసుకొని మనము ప్రెస్ చేసుకుంటూ ట్యాప్ చేసుకొని మంచిగా కట్ చేసుకోవాలి. మన దగ్గర మౌల్డ్స్ ఉంటే మౌల్డ్స్తో చేసుకోవచ్చు. నా దగ్గర మౌల్డ్స్ ఏం లేవు ప్రజెంట్ అయితే, అవన్నీ లేవు. ఫ్యూచర్లో నేను మంచిగా తెచ్చుకొని మీకు మంచి ఇంకా కొన్ని రెసిపీస్ చేసి చూపిస్తాను. ఇవైతే నేను ప్రజెంట్ నాకు వచ్చినవి నేను చేస్తున్నాను. గ్లాస్తో అయితే నేను చేసుకున్నాను కట్.
ఏవైనా షేప్ మనకు ముఖ్యం కాబట్టి మౌల్స్ ఉన్నా లేకపోయినా మనం ఇంట్లో వాటితోనే చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా కట్ అవుతుంది. షార్ప్గా ఉన్న ఒక గ్లాస్ అయినా ఒక బౌల్ అయినా తీసుకొని అలా కట్ చేసుకోవాలన్నమాట. అన్నీ మంచిగా అట్లా కట్ చేసుకుంటే మూన్ షేప్లో అట్లా బాగా వస్తాయి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఈ రెసిపీ. నేనైతే ఫస్ట్ టైం ఇంట్లో చేస్తున్నా కాబట్టి ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకున్నానో మీరు ఎలా చేసుకుంటారో నాకు చెప్పండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే చెప్పండి. నేనైతే బాగా ప్రిపేర్ చేసుకున్నాను. అంత క్లిప్ అయితే తీయలేదు, ఎందుకంటే చెప్పాను కదా నేను ఏది మీకు సజెస్ట్ చేయడానికి అయితే నేను కుక్ చేయట్లేను. జస్ట్ నా వరకు నేను ఎలా చేశానో చెప్తున్నాను అంతే. మీరు ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు ఎలా కుదిరాయి, ఎలా వచ్చాయో చెప్పండి. మీరు ఇట్లానే ట్రై చేస్తారా? ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకోండి. మరిన్ని కొత్త రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. నేను చేసినవి ఎలా ఉన్నా సరే మీతో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. ఆ షేర్ చేసుకోకపోతే నాకు వీడియో చేసినట్టు కూడా ఉండదు, అసలు అవి చేసి వేస్ట్ అనిపిస్తుంది. నా వరకైతే బిస్కెట్స్ షేప్ అవుట్ అయినా చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా వచ్చాయి, పర్ఫెక్ట్గా కుదిరాయి. ఫస్ట్ టైం చేసుకున్నా. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.